హాయ్ అబ్బా, అలా తిరుపతిలో జరిగే ఒక రిసెప్షన్కి వెళ్ళేసి వద్దాం పదండి. ఇప్పుడు మనం లీలా మహల్ బస్ స్టాండ్ మీదుగా పద్మావతి కళ్యాణ మంటపంకి పోతాండాము. తిరుచానూరు పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు జరుగుతాండాయి, అందుకని రోడ్డు అంతా డెకరేషన్ చేసి ఉండారు. ఇంతకు ఈ రిసెప్షన్ ఎవరిదిరా అంటే మా కిందింట్లో ఉండే వాళ్ళది. మండపం లోపలికి పోగానే పానీపూరి దర్శనం ఇచ్చింది. అమ్మో పానీపూరి చూస్తే ఇంక ఆగుతామా, తగ్గేదేలా అనే డైలాగ్ గుర్తు చేసుకుని ఒక పట్టు పట్టేసినాను. పానీపూరి అయ్యాక ఇంకా స్వీట్ కార్న్ ఒక కప్పు తినేసినాను. ఇంకా స్టేజ్ పైకి పోయా, గిఫ్ట్ ఇచ్చేసా, ఫోటో రెండు ఫోజులు ఇచ్చేసా, దిగేసినాము. వాళ్ళ పర్మిషన్ లేకుండా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వీడియో తీసి యూట్యూబ్ లో పెట్టకూడదు కదా అని చెప్పి వీడియో ఏం తీయలేదు. ఇంకా భోజనాన్ని విషయానికి వస్తే ఈ మధ్య ఏడ పోయిన ఈ బఫే సిస్టమ్ వల్ల నిలబడుకొని తినలేకపోతుంటాను. అలాంటిది వీళ్ళు శుద్ధంగా అరిటాకేసా కూర్చొని పెట్టి నీట్ గా ఐటమ్స్ అన్ని వడ్డించినారు. భోజనాలన్నీ చాలా బాగుండాయి. ఇంకా పోతే ఫ్రూట్ సలాడ్ తీసుకున్నా, ఎందుకో అస్సలు నచ్చలేదు, ఆడనే పెట్టేసినాను. తర్వాత ఐస్ క్రీమ్ తీసుకున్నా, కప్పు నిండా పెట్టేసినాడు, ఎక్కువ పుడిచింది, సగం తిని మా ఆయనకి ఇచ్చేసినాను. ఇంత తిన్నాక లాస్ట్ లో కిల్లి వేసుకుంటే మనం తిన్న ఫుడ్ కి సంపూర్ణ న్యాయం చేసినట్లు. సరే బా ఉంటాను, అసలే చాలా దూరం.